గైస్, మీరు కూడా మొబైల్లో ఇలాంటి కాన్వా ప్రోలో తెలుగు anu fonts ఎలా యూజ్ చేయాలో నేను ఈ వీడియోలో చెప్తాను. క్లారిటీగా అయితే వినండి. అర్థం కాకపోతే ఒకటికి రెండు సార్లు అయితే వినండి, లేకపోతే నాకు వాట్సాప్లో మెసేజ్ చేసినా కానీ నేనైతే చెప్తాను. ఒకటి రెండు సార్లు అయితే వినండి. ఫస్ట్ అయితే నేను కాన్వా ప్రో అయితే క్లోజ్ చేస్తున్నా. మొబైల్లో కాన్వాలో మీకు anu fonts ఎలా యూజ్ చేయాలో చెప్తా చూడండి. ఫస్ట్ అయితే మీకు ప్లే స్టోర్ నుంచి అయితే ఈ యాప్ అయితే ఇన్స్టాల్ చేసుకోండి. ప్లే స్టోర్లో ఉంటుంది. మీకు దీనికి సంబంధించిన ఒకటి లింక్ అయితే ఉంటుంది anu fonts యూజ్ చేయడానికి. ఇదైతే నేను పీసీ నుంచి ఇది కాపీ చేసుకున్నా. మన దగ్గర కాన్వా కొన్న వాళ్ళకి నేనైతే ఇది ఫ్రీగా ఇచ్చేస్తున్నా. ఎవరికన్నా కావాలంటే నాకైతే మెసేజ్ చేయండి, నేనైతే ప్రొవైడ్ చేస్తాను. ఫస్ట్ మీరు కాన్వాలో anu fonts use చేయాలంటే anu fonts మన దగ్గర కాన్వా కొన్న వాళ్ళకైతే ఉంటుంది. ఫస్ట్ మీరు చేయాల్సింది ఏంటంటే క్రోమ్లో ఓపెన్ చేయండి. క్రోమ్ ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ unique code to non unique code అని టైప్ అయితే చేయండి. టైప్ చేసిన తర్వాత మీకు ఇక్కడ వస్తుంది అనమాట కులిచెల అని ఫస్ట్ అది వెబ్సైట్, అదైతే ఓపెన్ చేయండి. ఇక్కడ నేను వచ్చేసి ఇక్కడ నా పేరు అయితే టైప్ చేసుకుంటున్నాను, నవీన్ అని. టైప్ చేసిన తర్వాత తెలుగులో అయితే టైప్ చేశాను. ఇక్కడ అను 6.0 అని ఉంటుంది. ఇక్కడైతే మీరు 7.0 అని పెట్టేసుకోండి. 7.0 కొట్టేసిన తర్వాత ఇక్కడ వచ్చేస్తుంది, ట్రాన్స్ఫార్మ్ కొట్టేస్తే వచ్చేస్తుంది. తర్వాత దీని అయితే ఇట్లా కాపీ అయితే చేసేసుకోండి. కాపీ చేసుకున్న తర్వాత ఇక్కడ నేను మీకు ఇది ఇస్తాను అని చెప్పాను కదా, దాన్ని అయితే ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత ఇట్లయితే ఓపెన్ అయిపోతుంది. ఓపెన్ అయిన తర్వాత కింద ఇక్కడ ఎడిట్ అని ఉంది కదా, ఎడిట్ అయితే క్లిక్ చేసింది. ఎడిట్ క్లిక్ చేసిన తర్వాత ఇక్కడైతే మీరు డబల్ ట్యాప్ చేస్తే మొత్తం సెలెక్ట్ అయిపోతుంది. సెలెక్ట్ అయిన తర్వాత ఇక్కడ సిజర్ పక్కన థర్డ్ ఉంది కదా, ఇది దీని అయితే మీరు పేస్ట్ చేసేయండి. పేస్ట్ చేసిన తర్వాత ఇది అయితే ఇక్కడ వచ్చేస్తుంది. ఇప్పుడు మళ్ళీ డబల్ ట్యాప్ చేస్తే కాపీ అవుతుంది. ఇప్పుడు సిజర్ పక్కన ఉంది కదా, దాన్ని కాపీ అనమాట. అది కాపీ అయితే చేసుకోండి. కాపీ చేసుకున్న తర్వాత ఇక్కడ మీకు డబల్ డబల్ అయితే వచ్చేసింది. అంటే మీరు ఫాంట్ అయితే కాపీ అయిందనమాట. ఇప్పుడు anu fonts అను అప్లికేషన్ అయితే ఓపెన్ చేయండి. అను అప్లికేషన్ ఓపెన్ చేసిన తర్వాత ఎలా చేయాలో చెప్తాను. నేనైతే ఒకటి ఇప్పుడు క్రియేట్ చేసుకుంటున్నా టెంప్లెట్ అయితే. ఇప్పుడు యూట్యూబ్ కోసం అయితే నేను ఒకటి సైజ్ తీసుకున్నాను. సైజ్ తీసుకున్న తర్వాత ఇక్కడ మనం తెలుగులో ఒక టైప్ అయితే చేద్దాం. ఇక్కడ తెలుగులో నేను టైప్ చేయడానికి యాడ్ టెక్స్ట్ కొట్టిన తర్వాత ఇదంతా మొత్తం సెలెక్ట్ చేసుకున్నాను కదా నేను దాన్ని కొంచెం పెద్దగా చేస్తా, పెద్దగా చేసేసా. ఇప్పుడు నేను ఇదంతా సెలెక్ట్ చేసుకొని ఇక్కడ నేను ఉంది కదా, దీని అయితే పేస్ట్ చేస్తున్నా. పేస్ట్ చేయగానే మీకైతే ఇట్లా వచ్చేసింది పేరు anu fonts అనమాట. ఇది anu fonts అయితే ఇలా ఉంటాయి. మనం ఫాంట్స్లో స్టైల్స్ అయితే చాలా అంటే చాలా మార్చుకోవచ్చు. anu fonts అయితే మీకు కాన్వా ప్రోలో ఈ విధంగా అయితే టైప్ చేసుకోవచ్చు ఈజీగా చూసుకోవచ్చు anu fonts ఎలా ఉంటాయో. ఎవరి దగ్గర అయితే ఎక్కువ ఉండవు anu fonts అయితే తెలుగు కాన్వా ప్రోలో. మన దగ్గర పర్చేజ్ చేసిన వాళ్ళకైతే anu fonts అయితే ఈ విధంగా అయితే యూజ్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటాయి. ఎవరికైనా కావాలంటే కాన్వా ప్రో నాకైతే కాంటాక్ట్ కాండి, నా నెంబర్ అయితే డిస్ప్లే మీద కనబడుతుంది. ఓన్లీ 199కే మీకు 1 year అయితే ఉంటుంది. ఆ anu fonts కూడా వర్క్ అయితే. ఈ వీడియో చూసి ఎవరికైనా కావాలనుకుంటే నాకైతే మెసేజ్ చేయండి.